మొదటి ఉద్దేశం తెలుగులో లేనటువంటి పుస్తకాలు సాహితీ లోకానికి అందించాలని తలంపు. అది ఏంటంటే మన వీరేశలింగం పంతులు గారితో ప్రారంభించింది. ఎందుకు తెలుగులో ఉన్న ఇప్పుడు అవైలబిలిటీ లేదు, దాని అందుబాటులో లేవు, అందుకని దాన్ని తయారు చేయడం జరిగింది. ఇటీవల ఇటువంటిదే మరొక పుస్తకం అంత్యానుప్రాస డిక్షనరీ. తెలుగు సాహిత్యంలో చాలా డిక్షనరీలు వచ్చాయి కానీ అంత్యానుప్రాస డిక్షనరీ అనేది లేదు. అంటే ఇటువంటివి రాయడానికి కారణం ఏంటంటే తెలుగు సాహిత్యంలో అరుదుగా ఉండేటువంటివి తయారు చేయాలని తలంపు నాది. అందుకని వీరేశలింగం గారి అందుబాటులో లేని పుస్తకం తీసుకురావడం, అలాగే హితసూచన అనే పుస్తకాన్ని అందుబాటులో లేకపోతే దాన్ని పునర్ముద్రించడం. ఇప్పుడు ఇది నేను సొంతంగా తయారు చేసింది. 1934లో దొరికినటువంటి శబ్దరత్నాకరాన్ని ఆధారంగా చేసుకుని 50,000 పదాలతోటి ఈ డిక్షనరీ తయారు చేశాను.
అంటే మీరు చెప్పిన పదం మన తెలుగు అక్షరాలు ఎన్ని ఉన్నాయి? 56 అక్షరాలు కూడా అందులో ఉన్నాయి.
56 అంత్యాక్షరాలు అంటే ఏమిటి? చివరి అక్షరాలు ఏవైతే ఉంటాయో, ఇదివరకు పాత సినిమాలో పాటలు చూస్తే చివరి అక్షరాలు ఒకటే ఉంటాయి చూడండి, పాత సినిమా పాటలన్నీ కూడాను. అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి, ఎక్కువగా అప్పుడు ఉపయోగించేవారు. చివరి అక్షరాన్ని ఒకటి ఉండేది. అలాగా ఏదో గోదావరి గట్టు ఉంది వగైరా ఉన్నాయి, ఆ చివరి మళ్ళీ దా వస్తుంటుంది. ఓ చిన్నదాన అన్నాడు, నా చివరి వస్తుంటుంది. అటువంటి పదాలన్నీ మళ్ళీ కొత్తగా ఇప్పటివరకు డిక్షనరీ రాలేదు ఇటువంటిది. ఫస్ట్ ఎడిషన్, ఇది సెకండ్ ఎడిషన్.
ఫస్ట్ ఎడిషన్లో ఎన్ని వేయించారు?
ఫస్ట్ ఎడిషన్ తక్కువ వేసాను, ఇప్పుడు సెకండ్ ఎడిషన్ 500 వేసాను. ఇది అందుబాటులో.
ఇది ఎవరికైనా కావాలంటే మీ అడ్రస్ చెప్పండి. ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ మీ అడ్రస్ ఏ రకంగా వస్తుందో చెప్పండి మాకు.
అది మీకు చెప్తాను. ఈ పుస్తకం కావాల్సిన వాళ్ళు 9849712849 అనే నంబర్కి ఫోన్ చేస్తే 9849712849 ఆ నెంబర్ ఫోన్ చేస్తే నా అడ్రస్ ఇస్తాను.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
దానికి ఇది ఇప్పుడు 600 ఖరీదు, 500కి ఇస్తాను. ఇది ఎవరికైనా కావాలంటే ఫోన్ దాంట్లో గూగుల్ పేలో వేసేస్తే నేను పుస్తకం నా డబ్బులతోటే, అంటే 600 రూపాయల్లోనే 100 రూపాయలు దానికి ఖర్చు పెట్టి 500కే పుస్తకం ఇస్తాను అన్నమాట.
కొరియర్ ఛార్జెస్.
అది
కానీ భావితరాలు తెలుసుకోవాల్సిన విషయం.
తెలుసుకోవాల్సింది రైటర్స్, యంగ్ రైటర్స్, అవధానాలు, తర్వాత కవులు, ఆరేటర్స్ అంటే ఉపన్యాసకులు. ఇప్పుడు వేరే మన వెంకయ్యనాయుడు గారు ఉపన్యాసం చూడండి,
అనర్గళంగా మాట్లాడుతుంటారు.
అన్ని చివరి అక్షరాలు ఒకటే అవుతాయి.
దాన్ని కూడా రాసి మెన్షన్ చేశాను. అలాగే పివి నరసింహారావు గారు ఉపన్యాసాలు ఒకటి చివరి అక్షరాలు ఒకటి వస్తుంటాయి. ఆయన తక్కువ మాట్లాడతాడు, తక్కువ మాట్లాడినా అక్షరాలు ఒకటి వస్తుంటాయి. ఇవి అందుకని ఇది ఈ డిక్షనరీ తయారు చేశాను అనమాట. ఇది అలాగే తెలుగు వెలుగు వ్యాసాలు ఎక్కడ దొరకవు.
సార్, ఆ డిక్షనరీ అంటే సిపి బ్రౌన్ తర్వాత లేకపోతే అసలు ఇప్పుడు దాకా ప్రపంచంలోనే ఫస్ట్ టైం మన ఈ డిక్షనరీ తయారు చేసింది.
ఇది ఇప్పుడున్న డిక్షనరీల కంటే విభిన్నమైన డిక్షనరీ ఇది. ఈ డిక్షనరీ ఇప్పుడు చేయలేరు.
ఆ సాహసం కూడా ఎవరు చేయలేకపోయారు, ఇప్పుడు చేయబోరు కూడా, చేయలేదు, చెయ్యబోరు, చేయలేరు కూడా.
ఇది కొత్తగా ఇది చేయబోయినా మళ్ళీ నన్ను ఇమిటేట్ చేసినట్టు అవుతుంది తప్ప వాళ్ళు అంత సొంతంగా చేసింది ఏముండదు కదా.
అదే.
అలాగే ఇప్పుడు నేను ఒకటి తయారు చేస్తున్నాను శైలీ శాస్త్రం మీద. ఇంగ్లీష్లో స్టైల్ అని ఉంటుంది అంటే లిటరేచర్లో, దాన్ని తెలుగులో శైలీ శాస్త్రం మీద ఎవరూ చేయలేదు. ఇప్పుడు బుక్ తయారు చేస్తున్నాను. అది ఇంచుమించుగా 300-400 పేజీలు వస్తుంది. అదే బుక్ తయారవుతుంది.
మీరు ఆ బుక్ రాశారు కదా, మీరు అనుకున్నంత స్థాయిలో పుస్తకాలు సేల్ వెళ్ళినాయా?
పుస్తకాలు సేల్ అవ్వడం అనేది పాఠకులు
అంటే సేల్ గురించి కాదు, ప్రజలు తెలుసుకుంటాకి ఉత్సాహం చూపించారా?
నవోదయ వాళ్ళు అడిగారు, పంపించాను. పంపిస్తే చాలా మంచి పుస్తకం వేశారండి, ఇది మా వెబ్సైట్లో పెడతామని కూడా అన్నారు. అలాగే విజయవాడ వాళ్ళు అడిగారు, శ్రీశ్రీ ప్రింటర్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఏమిటంటే ఇది కేవలము వీటికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇవి కొనగలరు. మామూలు డిక్షనరీ వాళ్ళు చూసేవాళ్ళు దీన్ని తీసుకోరు.
స్టూడెంట్ అన్నాడు ప్రతి ఒక్కడు కొనుక్కోవాలి కదా, తెలియాలి కదా. స్టూడెంట్ ఒక ఉపాధ్యాయుడు కానీ, ఒక విద్యార్థి కానీ, ఒక తల్లి కానీ, ఒక తండ్రి కానీ తెలుసుకునే విషయాలు కదా అందులో మీరు రాసింది.
శుభ్రంగా ఉన్నవి అవి అయితే పబ్లిసిటీ
అంటే దాని తగ్గ ప్రాచుర్యం లేదా?
లేదు, రాలేదు ఇంకా. నేను వెబ్సైట్లో పెట్టలేదు, వెబ్సైట్ క్రియేట్ చేసి పెడదామని.
వెబ్సైటో లేకపోతే ఇప్పుడు రకరకాల ఇవన్నీ వచ్చినాయి కదా మన,
అమెజాన్లో ఉంది,
అదే దాని రెస్పాండ్ వస్తుందా?
అమెజాన్లో ఉంది. ఒక మిత్రుడు పెట్టాడు. నేను అంత ఇప్పుడు నా అకౌంట్లో పెట్టమని చెప్తున్నాడు అతను. చేస్తాను రేపు ఎప్పుడు.